Telangana ప్రజలకు BRS party రజతోత్సవ సభ శుభాకాంక్షలు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సమితి ప్రారంభించి తెలంగాణ కోసమే ఏర్పాటు చేయబడి తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని ఆకాశానికి ఎత్తి ఎవరెస్ట్ అంతా ఎత్తినటువంటి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఈరోజు 25 సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకొని మరి మునుముందు ఏదైతే తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసము, తెలంగాణ ప్రజల యొక్క గతంలో తెలంగాణ ఉద్యమంలో ఏదైతే నినాదాలు ఇచ్చినామో ఆ నినాదాన్ని గత 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు సంపూర్ణంగా చేయడం కోసం ప్రయత్నం చేసిండ్రు. నీళ్లు, నిధులు, ఉద్యోగాలు, ఉచిత కరెంటు, ఉచిత విద్య, అన్ని రకాలుగా అనేక సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణ దేశంలోనే ఎక్కడ లేనటువంటి పద్ధతిలో, ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి పద్ధతిలో చాలా గొప్పగా, ముఖ్యంగా రైతు సంక్షేమ కార్యక్రమాలు, వ్యవసాయ అభివృద్ధి, మరి నీరు కానీ కరెంటు కానీ, ఉచిత నీరు కానీ కరెంటు కానీ ఇచ్చి ఇలా తెలంగాణని బంగారు తెలంగాణగా గత 10 సంవత్సరాల కాలంలో మరి కేసీఆర్ గారు చేసిండ్రు. మరి ప్రజలు మార్పు కావాలని కోరుకున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలకు మరి మైమరిచి వాళ్ళు మరి ఇలా వాళ్ళ యొక్క ట్రాప్లో పడి ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలో కూర్చోబెడితే ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారు, ఏ రకంగా తెలంగాణ ప్రజలు కన్నీరు పెడుతున్నారో చూస్తున్నాము. రైతులు కన్నీరు పెడతా ఉన్నారు, కార్మికులు కన్నీరు పెడతా ఉన్నారు. ఇలా ప్రగతి రథము ఆగిపోయింది, తెలంగాణ ప్రగతి రథము. ఈ తెలంగాణ ఆగిపోయిన తెలంగాణ ప్రగతి రథాన్ని మరి పరుగులు పెట్టించడం కోసము మరొకసారి కేసీఆర్ గారి నాయకత్వమే తెలంగాణకు శ్రీరామ రక్ష అని చెప్పేసి ప్రజలు ఇప్పటికే గమనించిండ్రు. రైతులు, మహిళలు, యువకులు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు, కేసీఆర్ గారి వైపు చూస్తూ ఉన్నారు. అందుకోసమే ఇవాళ లక్షలాది మంది ఈ బహిరంగ సభకు రాబోతా ఉన్నారు. ఇక్కడ మనం ఒక దీక్ష పూనిదాం. ఈ రజతోత్సవ సభ సందర్భంగా కేసీఆర్ గారిని మరొకసారి ముఖ్యమంత్రిని చేసి తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ ఈ తెలంగాణని ఈ దేశంలో ఒక గొప్ప రాష్ట్రంగా మరింత ముందుకు తీసుకోవడం కోసం ప్రయత్నం చేద్దాం. జై తెలంగాణ.